నెల్లూరు నగర నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఆదివారం కందుకూరు, కావలి నియోజకవర్గం ఎమ్మెల్యేలతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. కందుకూరు వెళ్లిన అనిల్ అక్కడి ఎమ్మెల్యే మహీధర్ రెడ్డితో మాట్లాడారు. అనంతరం కావలికి వచ్చిన అనిల్ అక్కడి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పలు కీలక విషయాలపై చర్చించారు. ఈ సందర్భంగా కావలిలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో 2024లో జరగనున్న ఎన్నికల్లో 10కి 10 స్థానాలు, 2 ఎంపీ స్థానాలు మళ్లీ గెలవబోతున్నామన్నారు. ఇందుకోసం అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నట్లు తెలిపారు. సీఎం జగన్మోహన్రెడ్డి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా ముందుకెళ్లి ఈ దఫా కూడా వైసీపీ జెండాను ఎగరవేస్తామని ఘంటాపథంగా చెప్పారు. ఆయన వెంట వైసీపీ శ్రేణులు ఉన్నారు.
జరిగిన బీసీ గర్జనలో ఆ రోజు శబరిమలలో తిరువన్నామలై పోవటం వల్ల రాలేకపోయాను. సో జస్ట్ ఫార్మల్గా ప్రతాపన్నని కలిసి ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో కొత్త జిల్లా 8, పాత జిల్లా 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న జెండా ఎగరబోతా ఉంది. అందరం కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు సహకరించుకొని తప్పకుండా కూడా వైసీపీ జెండా ఈ జిల్లాలో పోయినసారి ఏ విధంగా గెలిచామో అదే విధంగా గెలుస్తాం. ఎవరెన్ని చెప్పినా, ఎన్ని రకాల పుకార్లు చెప్పినా అందరం కూడా ఒక తాటి మీదకి వస్తాం. ఫైనల్గా మా అందరికీ కూడా ఒకే నాయకుడు, ఒకే ఆరాధ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకునే దానికి అందరం కూడా కలిసికట్టుగా ఒక ఏక అభిప్రాయంతో ఎక్కడ చిన్న చిన్న అందరికీ ఒక కుటుంబంలో చిన్న చిన్నవి ఉంటాయి, ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా కాలక్రమంలో సర్దుకొని అన్నీ కూడా కలుపుకొని చిన్న చిన్న భేదాభిప్రాయాలు అన్నీ కూడా ఉన్న పక్కన పెడతాం. అవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకుంటాం. మళ్ళీ జిల్లా ఒక్క తాటి మీద ఒకే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మా ముఖ్యమంత్రి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటాం. కాబట్టి ఎవరెన్ని చెప్పినా ఎవరెన్ని పుకార్లు చెప్పినా కూడా వైసీపీ ఒకటిగానే ఉంటుంది. అందరం కూడా ఒకటిగానే కష్టపడతాం. రేపు ముఖ్యమంత్రిని చేసుకునే దాంట్లో 10కి 10 సీట్లు ఎవరికెవరు మా జిల్లాలో 10కి 10 గెలిపించుకునే కార్యక్రమంలో భాగంగా ఇంకా అన్ని రకాలుగా కూడా కష్టపడతాం. రానున్న 100 రోజుల్లో తప్పకుండా.